నమస్కారం. నేను ములుగు జిల్లా అధ్యక్షురాలిని, మంగపేట మండలం మన ఆశ్రమ పాఠశాల స్కూల్లో పనిచేస్తున్నా. ఇప్పుడు మా సమస్య ఏంటంటే, మాకు ఇప్పుడు మేము 20-30 సంవత్సరాల కానించి పనిచేస్తున్నాం. మాకు ఇక పర్మనెంట్ అయిద్దో అగ పర్మనెంట్ అయిద్దో అని ఎదురు చూసుకుంటా ఎదురు చూసుకుంటా పని చేసుకుంటూ వస్తున్నాం. కానీ మాకు పర్మనెంట్ అయింది లేదు, కనీసం నెల నెలకు జీతాలు కూడా వచ్చింది లేదు. అయితే ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు మాకు జీతాలు 6 నెలల కానుంచి జీతాలు తగ్గించిండ్రు, జీతాలు చేయలేదు. 6 నెలల జీతాలు తక్షణమే మాకు చెల్లించాలనేసి గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ఇప్పుడు మన తెలంగాణ ఏర్పడ్డ కానుంచి వెళ్ళి ఉన్న వాళ్ళకి పర్మనెంట్ చేయాలి. తెలంగాణ ఏర్పడక ఈతలో ఉన్న కానుంచి వెళ్ళి వాళ్ళందరికీ టైం స్కేల్ చేయాలనేసి మా అభిప్రాయం. చేసి చేసి కొంతమంది చనిపోతున్నారు. చనిపోయిన వాళ్ళ ప్లేస్లో వాళ్ళ పిల్లల్ని తీసుకున్నారు, కొందరిని తీసుకోలేదు. తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పటికీ 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకి ఇప్పటి వరకు పైసా జీతం రాలేదు. వాళ్ళ భార్య పిల్లలతోటి వాళ్ళకున్న ఇప్పుడు ఉన్న ఖర్చులతోటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళని చూసి వాళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా వాళ్ళ జీతం ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం. మరి నాకే.